మధ్య ఆఫ్రికా దేశం కాంగోలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. చమురును తీసుకువెళుతున్న భారీ పడవలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో పడవ బోల్తా పడటంతో 143 మంది మృతి చెందారు, వందలాది మంది గాయపడ్డారు. ఆ దేశ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఏప్రిల్ 15వ తేదీన వందలాది మంది ప్రయాణికులతో పాటు చమురును తీసుకువెళుతున్న భారీ చెక్క పడవకు ఈక్వటార్ ప్రావిన్స్ రాజధాని మబండకాకు సమీపంలో హఠాత్తుగా నిప్పంటుకుంది. అనంతరం పేలుడు సంభవించడంతో చాలా మంది సజీవ దహనమయ్యారు. కొంతమంది ప్రాణభయంతో నీటిలోకి దూకేశారు. ఇంతవరకు 143 మృతదేహాలను వెలికితీశామని, చాలా మంది మృతదేహాలు బొగ్గులా మారాయని అధికారులు చెప్పారు. పడవలో వంట కోసం ఓ మహిళ నిప్పంటించింది. అప్పుడు జరిగిన నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు నిర్ధారించారు. ఈ దేశంలో కొన్ని నగరాలు, పట్టణాలకు తప్ప మిగిలిన చోట్లకు రోడ్డు కానీ విమాన సౌకర్యాలు కానీ అంతగా లేవు. దాంతో చాలామంది నదుల మీదుగా ప్రయాణం చేస్తుంటారు.